బాపట్ల జిల్లా Yaddapudi Mandal అనంతవరం గ్రామంలోని జెడ్పీ హైస్కూల్లో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ విద్యార్థులు దేశం, రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. సమాజంలో జరుగుతున్న మంచి విషయాలు నేర్చుకుని ప్రజలకు తెలియజేయాలని సూచించారు. జీఎస్టీ వల్ల వస్తు సేవల ధరలు తగ్గి ప్రజలకు లాభం కలుగుతోందని వివరించారు. కాంపిటీషన్లో గెలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎక్స్ట్రాడినరీలీ బ్రిలియంట్ స్టూడెంట్ అని నేను భావిస్తున్నాను. అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓకే, సో ఇప్పుడు ప్రిన్సిపల్ గారు ఇప్పుడు చప్పట్లు కొట్టారు కదా, అట్లా కాకుండా one two three one two three one two three అట్లా చప్పట్లు కొట్టిద్దామా? Okay, ready. Step by step ఒక ప్రోగ్రామ్స్ని చేసుకుంటూ వస్తున్నాం. సో ఈరోజు స్కూల్స్లో ఈ కార్యక్రమాన్ని పెట్టి ఉన్నాము. దేశాన్ని, రాష్ట్రాన్ని రూపొందించడంలో, తీర్చిదిద్దడంలో పిల్లల యొక్క భాగస్వామ్యం చాలా ముఖ్యమైనది. సమాజంలో జరుగుతున్నవన్నీ కూడా పిల్లలు మీరు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, మీరు దాన్ని అడాప్ట్ చేసుకోవాలి, చుట్టుపక్కన నలుగురికి చెప్పాలనే ఒక మంచి ఆలోచనతో ఈరోజు స్కూల్స్లో చేయటం జరిగింది. జిల్లాలో ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి పిల్లలకి నేను అభినందన తెలియజేస్తున్నాను. దాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్కి కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మరి ముఖ్యంగా ఇందులో ప్రైజ్ గెలిచిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, ఇప్పుడే first, second, third. So first, second, థర్డ్లో ఎవరో ఒకరు ఉండాలి. ఆసిఫ్ ఉండాలి, లేదా శ్రావణి ఉండాలి, ఇంకా ఎవరైనా మన జిల్లా వాళ్ళు ఉండాలి. మన జిల్లా పేరుని మీరు ఇంకా పైకి తీసుకెళ్లాలని నేను కోరుతా ఉన్నాను. అలాగే ఓవరాల్ పాస్ పర్సంటేజ్ కూడా డిఓ గారు, ఏపీసీ ఎస్ఎస్ఏ గారు హండ్రెడ్ పర్సెంట్ మనకు పాస్ పర్సంటేజ్ ఉండాలి. దానికి కావాల్సిన అన్ని కృషి ఇప్పటి నుంచే చేయమని కోరుతూ అందరికి కూడా మరొకసారి కంగ్రాచులేషన్స్ చెప్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. చాలా ఎక్స్ట్రాడినరీలీ బ్రిలియంట్ స్టూడెంట్ అని నేను భావిస్తున్నాను. అందరికీ ఒకసారి.
అన్నమయ్య జిల్లా ములకల చెరువు.